బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత కల్పించాలి. నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధత. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం అమలు చేయాలి రిజర్వేషన్.
నలభై రెండు శాతం మనం సాధించే వరకు పోరాటంలో మా పార్టీ పక్షాన మేము పాల్గొంటామని తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు, ఇటువంటి బూటకపు మాటలు చెప్పి ఇలా ప్రజలను మోసం చేసిన వ్యక్తులకు రేపు ఖచ్చితంగా రానున్న రోజుల్లో కాకపోయిన
అమలు పరచాలి చట్టబద్ధతను అమలు పరచాలి బీసీలకు న్యాయం.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించడం జరిగింది. దీనికి మద్దతుగా పెద్దలు మా స్థానిక శాసనసభ్యులు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సుధా మద్దతు పలుకుతూ ఖచ్చితంగా బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు మద్దతుకు తెలుపుకుంటూ ఖచ్చితంగా ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి ఆనాడు కామారెడ్డిలో నిండు సభలో రిజర్వేషన్ కల్పించుకుంటూ మేము ప్రజలలోకి పోతామని చెప్పి చెప్పడంతో ప్రజలను ఆరు గ్యారంటీలు కాకుండా అదొక గ్యారంటీ ఏర్పాటు చేసుకొని ఇలా ముందుకు పోయిన రేవంత్ రెడ్డి ఇలా నైన్త్ షెడ్యూల్ కాకుండా కాదని చెప్పి అందరికీ తెలుసు, అయినా కానీ మేము చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను నిండు సభలో అసెంబ్లీలో తీర్మానం చేసినట్టు చేసి గవర్నమెంట్కు గవర్నర్కు పంపి ఇలా నువ్వు ఎలక్షన్లకు పోవడంతో ఇలా కోర్టు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేయడం జరిగింది. ఇదంతా బీసీ ప్రజలను ఇటు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీకు ఇప్పటికైనా బీసీల పట్ల నలభై రెండు శాతం మద్దతుకు మా పార్టీ పక్షాన పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మద్దతు తెలుపుతున్నాం. ఎందుకనంటే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కావాలని. కాబట్టి మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో మద్దతు మీ తరపున ఉంటాం. ఢిల్లీకైనా కానీ ఎక్కడికైనా వచ్చిన సుధా మా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేమందరం మేము మీతో ఉంటాం. ఖచ్చితంగా మా ప్రజలకు తెలంగాణ రాష్ట్రానికి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ బంద్ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పోరాటంలో మా పార్టీ ముందుంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీసీ రిజర్వేషన్ మన తెలంగాణ ప్రా ప్రాంతంలో కొట్లాడి తెచ్చేది కాదు. కాబట్టి ఢిల్లీకి పోయి అక్కడ మన సత్తా ఏందో చూపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయించి ఎలక్షన్ ముందుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను మేము తెలియజేయడం జరుగుతుంది.
జై.
కేసీఆర్ నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అసెంబ్లీలో నలభై రెండు శాతం బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. మరి దానికి స్థానిక శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వారి నేతృత్వంలో కేసీఆర్ గారి మార్గదర్శనంలో బీసీలకు నలభై రెండు శాతానికి ఏకగ్రీవంగా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఈ బిల్లు పాస్ కావాలంటే అలనాడు కేసీఆర్ గారు ఏ విధంగానైతే తెలంగాణ సాధించడానికి నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వెళుతున్నాను, తెలంగాణలో మాత్రమే అడుగు పెడతాను, తెలంగాణ సాధించిన తర్వాతనే తెస్తానని ఒక నిశ్చయితమైన అభిప్రాయంతో, ఒక అకుంఠితమైన దీక్షతో ఢిల్లీకి వెళ్ళి తెలంగాణ సాధించి తెచ్చుకోవడం జరిగింది. మరి ఈనాడు బడే భాయ్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిలిచే నరేంద్ర మోడీతో సంప్రదింపులు జరిపి అవసరమైతే తెలంగాణ నుంచి అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్ళి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కలిసి బిల్లు నైన్త్ షెడ్యూల్లో చేర్చి పాస్ చేసుకోవాల్సిన సందర్భంలో మరి నేను ఇచ్చాను, మీరు తీసుకున్నారని చెప్పేసి ఈ కంటి తుడుపు చర్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తుంది. మేము మీకు మద్దతు ఇచ్చింది నైన్త్ షెడ్యూల్లో చేర్చి బిల్లు పాస్ చేయడానికి కానీ ఈ నలభై రెండు శాతం జీవోను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదనే విషయాన్ని ప్రజలకు తెలియజెప్తూ మరి పాస్ చేయడానికి కేంద్రంతో సంప్రదింపులు జరపాలని, ఆ ప్రకారంగా ముందుకు పోవాలని చెప్పేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు వస్తున్నటువంటి జీవో ఇచ్చిన నలభై రెండు శాతాన్ని అమలు చేయడానికి మరి అదే మాదిరిగా వారి సామాజిక వర్గానికి చెందిన వారితోనే కోర్టులో కేసు వేయించి నలభై రెండు శాతాన్ని నిలుపుదల చేయడాన్ని బీసీ సామాజిక వర్గం పూర్తిగా నిరసిస్తుంది. తప్పకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సమాజం సత్తా ఏమిటో చూపిస్తాము, కాంగ్రెస్ ప్రభుత్వానికి చుక్కలు చూపించేది ఖాయమని చెప్పేసి తెలియజేస్తున్నాను. సిరిసిల్ల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి సిరిసిల్ల పట్టణము, సిరిసిల్ల నియోజకవర్గం యాభై ఆరు శాతం ఉన్న బీసీ ప్రజానీకానికి పిలిపిస్తున్నాం. ఈనాడు బంద్లో పాల్గొని మన సత్తా ఏంటో తెలియజేస్తే తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చి మనకు నలభై రెండు శాతాన్ని ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీలను మొదటి నుంచెల్లి మోసం చేస్తూనే ఉంది. నలభై రెండు శాతం రాష్ట్ర ప్రభుత్వం జీవో తీస్తే కానీ, బిల్లు తీస్తే కానీ, ఆర్డినెన్స్ తీస్తే కానీ ఇవ్వటం సాధ్యం కాదని తెలిసి బీసీలను నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి మభ్యపెట్టడము సమంజసం కాదు. కావాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ బీసీలను తప్పుదోవ పట్టిస్తూ ఉంది, మభ్య పెడతా ఉంది, మోసం చేస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి ఈ పార్టీ ఇప్పుడు బీసీలను కూడా మోసం చేస్తూ ఉంది. ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయకుండా ఫార్టీ టూ పర్సెంట్ అమలు కాదు అన్న విషయం వాళ్ళకి తెలిసి వాళ్ళు ఒకసారి ఆర్డినెన్స్ పేరిట, ఒకరోజు ఒకసారి బిల్లు పేరిట, మళ్ళొకసారి జీవో పేరిట కొత్త నాటకాన్ని తెరదీసిర్రు. అదేవిధంగా జీవో ఇస్తూ అదే రెడ్డి జాగృతి నుంచి అదే రేవంత్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళ సన్నిహితులు మళ్ళీ హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఇది సమంజసం కాదు, ఫార్టీ టూ పర్సెంట్ రాష్ట్రానికి ఇచ్చే హక్కు లేదని చెప్పి హైకోర్టు ఆపుతుందని తెలిసి రెడ్డి జాగృతితో ఒక పిటిషన్ వేసి మేము తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీకి ఇది సమంజసం కాదు, బీసీలను మభ్యపెట్టడం కరెక్ట్ కాదు. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అమలయ్యేదాకా బీసీలమందరము ఏకతాటి మీదకి వచ్చి బీసీ రిజర్వేషన్లు వచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తా ఉన్నాం, బీసీలతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా పోగుపోయలేదు. బీసీలమందరము ముందుకొచ్చి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలయ్యేదాకా మేము నిరంతరంగా పోరాటం చేస్తాము. అవసరమైతే రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.